విశాఖ అచ్యుతాపురంలో ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగి 15 మంది ఇప్పటికే చనిపోయినటువంటి దుర్మరణం పాలైన ఘటన దిగ్భ్రాంతి కలిగిస్తుంది. వరుసగా జరుగుతున్నాయి విశాఖపట్నంలో అచ్యుతాపురం, పరవాడ ఆ ప్రాంతాల్లో ఉన్న ఫార్మా సిటీలు, సెజ్జులు, వీటన్నిటిలో వరుసగా ప్రమాదాలు. 15 మంది అడ్వాన్స్డ్ ఎసెన్షియల్ సైన్సెస్ లిమిటెడ్ ఆ కంపెనీలో ఈ ప్రమాదం జరిగి 15 మంది చనిపోయారు. ఇంకా చాలామంది గాయపడ్డారు, వాళ్ళు చికిత్సలో ఉన్నారు. ఆ వాతావరణం కాలుష్యం ఇదంతా మొత్తం అంతా చాలా దిగ్భ్రాంతికరమైన ఘటన. మనకు తెలుసు, 2020లో ఎల్జీ పాలిమర్స్లో ప్రమాదం దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి కనీసం ఒక అరడజను మేజర్ యాక్సిడెంట్స్. ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు కాదు అనే సమస్య కాదు, ఎవరు దాని మీద అప్పుడు ఆందోళన వెలిబుచ్చటం, విచారం వెలిబుచ్చటం, ఖండించడం అదే సమస్య కాదు. అసలు మన యొక్క ఇండస్ట్రియల్ పాలసీ, మనం పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, ఇక్కడ అది పెడతాం, ఇక్కడ అది పెడతాం, ఇవన్నీ మనం చెప్తున్నాం. కానీ కార్మికుల భద్రత, పరిసరాల భద్రత, పర్యావరణం అనేవి పూర్తిగా గాలికి వదిలేస్తున్నాయి యాజమాన్యాలు. అదే మహాప్రసాదం మీరు రావడమే అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటే కనీసమైన నియమ నిబంధనలు, భద్రతా ప్రమాణాలు, వాటికి సంబంధించిన బాయిలర్స్ అనండి కొన్ని చోట్ల, లేకపోతే పవర్ స్ట్రక్చర్ అనండి, లేకపోతే కంపెనీలో మెయింటెనెన్స్ అనండి, కార్మికుల భద్రత అనండి, ఇవన్నీ పూర్తి గాలికి వదిలేసేటటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఎక్కడ ఏం ప్రమాదం జరుగుతుందో అని అక్కడ పనిచేసే వాళ్ళు కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు భయం గుప్పిట్లో పెట్టుకోవాల్సింది. హఠాత్తుగా గ్యాస్ లీకులు, విషవాయువులు వెలువడ్డాలు, ఇలాంటి ఘటనలు కూడా చాలా జరిగాయి. కనీసం 3 జరిగాయి ఈ రెండు చోట్ల ఈ మధ్య కాలంలో, గతాన్ని వదిలేసిన ఈ ఏడాది కాలంలోనే 2-3 జరిగాయి. వాళ్ళ పేర్లు, ఎవరెవరు చనిపోయారు అవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా సహజంగా అందరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వెలిబుచ్చారు. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జగన్, మాజీ ముఖ్యమంత్రి, ఆయన దీని మీద ఆందోళన వెలిబుచ్చి వాళ్ళని సహాయపడాలని కోరారు. కార్మిక సంఘాలు, వామపక్షాలు అయితే ఎప్పుడు ఇలాంటి అంశాలు లేవనెత్తుతూనే ఉన్నాయి. ఎన్నోసార్లు భద్రతా చర్యలు ఎలా తీసుకోవాలి, అలాగే వాళ్ళ మీద పని ఒత్తిడి, వాళ్ళ వేధింపులు, అలాగే పరిసరాల పట్ల బొత్తిగా బాధ్యత లేకపోవటం, వాటికి సంబంధించిన ఇవన్నీ ఫార్మా కంపెనీలు కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ ఏమీ లేవు. ఇది ఒక పెద్ద హెచ్చరిక. 15 మంది ఒక్క ఘటనలో, ఇంకా 15 పెరుగుతుందా అనే ఒక ఆందోళన కూడా ఉంది. పెరగకూడదని మనం కోరుకుందాం, కానీ చాలా దారుణమైన ఘటన ఇది. ఇది ఒక హెచ్చరికగా తీసుకోవాలి. వన్ వే ట్రాఫిక్ లాగా పెట్టుబడులు తేవాలి, పెట్టాలి, లేదా పారిశ్రామిక అది రావాలి ఇది రావాలి అంటున్నప్పుడు భద్రత అనేది లేకపోయిన తర్వాత ఇంకేది ఉపయోగం లేదు. భద్రత, పర్యావరణం, కార్మికులకు సంబంధించినటువంటి పని పరిస్థితులు, పరిసరాలు ఇవి చాలా కీలకం అండి. ముఖ్యంగా విశాఖపట్నం లాంటి చోట ఎక్కడైతే పారిశ్రామిక విస్తరణ అనేది ఎక్కువగా జరుగుతుందో ఈ ఘటన మీద అందరూ కూడా ఖండించారు, విచారం వ్యక్తం చేశారు. బాగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలన్నింటికీ కనీసం ఒక్కొక్క కుటుంబానికి ₹1 కోటి సహాయం చేస్తే తప్ప ఇవి హఠాత్తుగా వచ్చిన ఈ విపత్తుకు ఎలా తట్టుకుంటాయి అవి? కాబట్టి వాళ్ళకు సహాయము ఇవ్వాలి. రెండవది ఆరోగ్య చికిత్సా పరంగా ఈ గాయపడిన వాళ్ళందరికీ చికిత్స చేయాలి. ఆ పరిసరాల మీద ప్రభావాన్ని లేకుండా న్యూట్రలైజ్ చేయాలి. మిగిలిన చోట్ల కూడా ఇలాంటి అవకాశాలు ఎక్కడున్నాయి? ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి క్షుణ్ణంగా వాటిని గాలించి తగిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఎక్కడికక్కడ ఇదే వాతావరణం, ఇదే ధోరణి కొనసాగుతుంటుంది. ఇది ఒక పెద్ద హెచ్చరిక. మనం ఇంకా పెట్టుబడులను రాబడుతున్నాం, ఇంకా వస్తున్నాయి, ఇంకా సెజ్జులు ప్రారంభిస్తాం, అది ఇది అన్నప్పుడు అప్పుడు తప్పకుండా పెట్టుబడులు రాని, ఉపాధి కల్పన పెరగని, ఉత్పత్తి పెరగని, కానీ ఉపద్రవాలు పెరగకూడదు, ప్రమాదాలు జరగకూడదు, డజన్ల మంది ప్రాణాలు కోల్పోయే దారుణమైన పరిస్థితులు ఉండకూడదు. వాటి జవాబుదారీతనం ఎవరండి? ఎల్జీ పాలిమర్స్కు ఎవరిని జవాబుదారీని చేశారు? ఇంకో ఘటనకు ఎవరిని చేశారు? అప్పుడు ఆ ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం, అంతకుముందు ఇంకో ఈ ప్రభుత్వాలు ఒకరినొకరు అనుకోవటం, లేకపోతే మేము ఉన్నప్పుడు బాగా చేసామని చెప్పడం తప్ప నిజంగా జరుగుతున్న వాటికి ఇప్పుడు దేశంలో అమలవుతున్న మొత్తంగా హద్దు ఆపులేని కార్పొరేట్ ప్రైవేటీకరణ విధానాలు దీనికి కారణం. భద్రత, కార్మికుల పని పరిస్థితుల పట్ల ఉపేక్ష, పర్యావరణకు సంబంధించిన బాధ్యత లేకపోవటం, లాభార్జన కోసం కొన్ని కంపెనీలు మరీ ముఖ్యంగా ప్రమాణాలు గాలికి వదిలేయటం ఈ పరిస్థితి తెస్తున్నాయి. నిజంగా ఈ ఘటనలో మృతి చెందిన వాళ్ళందరికీ కూడా మనం సంతాపం, ఆ కుటుంబాలకు సానుభూతి చెప్పడంతో పాటు సహాయం చేయడానికి కూడా ప్రభుత్వం తక్షణం ముందుకు రావాలి. తర్వాత దీని మీద నిష్పాక్షికంగా చాలా ఖచ్చితంగా దర్యాప్తు జరిపించి కారణాలను తేల్చాలి, బాధ్యులైన వాళ్ళను శిక్షించాలి. ఇంకెక్కడ ఇలాంటివి లొసుగులు, ప్రమాదాలు పొంచి ఉన్నాయో ముందుగానే వాటిని అరికట్టడానికి, అంటే జాగ్రత్తలు పాటించడానికి చర్యలు తీసుకోవాలి.